Hi friends, welcome back our channel Myhome Foods. ఈరోజు నేను ఈ వీడియోలో మన అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి, ఇది లేకపోతే మన డేనే స్టార్ట్ అవ్వద్దు, అటువంటి టీని చక్కగా రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకరోజు బాగా కుదురుతుంది, ఒకరోజు బాగా కుదరదు అనే డౌట్స్ అయితే మనకి రైస్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా పర్ఫెక్ట్ టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు నీళ్లు తీసుకున్నానండి. నేను ప్రిపేర్ చేయబోయే టీ వచ్చేసి టూ మెంబర్స్కి. ఇలా మీకు ఎంతమందికి కావాలంటే అంత క్వాంటిటీలో చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇంచు అల్లాన్ని తొక్క తీసుకొని ఇలా కోర్సుగా దంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే మూడు యాలకులు వేసుకొని దంచుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఈ మరుగుతున్న నీటిలో మనం దంచుకున్న యాలకులు, అలానే అల్లము, రెండు లవంగి మొగ్గులు కూడా వేసుకోవాలి. అప్పుడే మనకి టీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం బయట వర్షాలు పడుతుంది కదా, ఈ సీజన్లో మనకి జలుబు, దగ్గు ఇలాంటి వాటి నుంచి కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాంటి టైంలో కూడా మనం ఈ టీ ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా రిలీఫ్ వస్తుంది. ఈ నీళ్లు కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల టీ పొడి తీసుకున్నానండి. కొంచెం మరిగిన తర్వాత అందులోనే వెంటనే రెండు టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు షుగర్ తీసుకోవచ్చు. చూశారు కదండి, ఇక్కడ టీ అన్ని డికాషన్ బాగా మరిగిపోయి కలర్ మారింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు గ్లాసుల నీళ్ళకి నేను రెండు గ్లాసులు పాలు తీసుకున్నానండి. పాలు అనేవి చల్లగా ఉండొద్దు, రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఉండాలి. ఇలా పొంగొచ్చినప్పుడు ఒక గంట తీసుకొని పొంగనేది పొంగనివ్వకుండా దగ్గరుండి ఇలా కలుపుకుంటూ పైకి కిందకి అనుకుంటూ టీ మరిగించుకోవాలి. ఇలా టీ స్టాల్లో మనం చూసే ఉంటాం కదండి, అందుకే అంత టేస్ట్ వస్తుంది టీకి. ఇలా చక్కగా ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇంకో టీ సీక్రెట్ ఇదేనండి, ఇందులో నేను గులాబీ రెక్కలు వేస్తున్నాను. ఇవి మనకి టీకి రుచిని, రంగుని బాగా ఇస్త బాగా వస్తుందండి. పాలు పోసిన తర్వాత టీ అనేది ఎక్కువసేపు మరిగించుకోవద్దండి, టీ స్టే టీ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. ఈ టీతో పాటు ఉస్మానియా బిస్కెట్ తింటే చాలా బాగుంది, నాకైతే చాలా ఇష్టం అండి. చూసారు కదండి, బయట వెదర్ అంతా వర్షం పడుతూ చాలా చల్లగా ఉంది లొకేషన్ అంతా కూడాను. ఈ టైంలో మేమైతే ఇలా టీ తాగుతూ బిస్కెట్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.